మాకు చిన్న పిల్లకాయలు ఇప్పుడు మా నాయన చొక్కాయి కూడా వేసుకునేది లేదు. ఆ పక్క అయితే
Like please, like, like, like.
Like, like ఎక్కువ బైక్ వదలడు ఎందుకంటే. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడో ఉన్నాను చట్టాలు అనుకుంటున్నారా? ఈ మా కైలు అనమాట. అమ్మోళ్ళ ఇంటికి వచ్చాను నేనైతే. ఇక్కడ మా నాయన తెల్ల జామున 5 ఎండలు కట్టుకొని వచ్చాడు మడక. ఎందుకంటే నేను లైట్గా చినుకులు పడినాయి, అందుకోసం ఇంకా సర్దేస్తారు. ఈడ శనగ అయిపోయింది, సర్దేస్తారు. ఇంకా ఆ సర్దేసేదానికి దున్నేద్దాం ఒకసారి అని చెప్పి శనగేసినాక దున్నే దున్నలేదు. ఇప్పుడు సర్దేసేదానికి మళ్ళీ మా నాయన చెమ్మగా ఉందని చెప్పి దున్నేసి 5 ఎండలు కట్టుకొని వచ్చాడు. కట్టుకొని చూడు ఎద్దులు, ఈ ఎద్దులతోనే మా నాయన నిదానంగా దున్నేసినాడు. మా నాయన సేద్యం అనేది అస్సలు వదలడు, ఎందుకంటే కాలు నొప్పులు ఆయనకి, మోకాలు నొప్పులు ఆయనకి, అయినా కానీ వదలడు. ఆయన కాలు కుంటుకుంటా ఒక చేత కర్ర ఓన పట్టుకొని మరీ చిన్నంగా అయితే దున్నేసి, ఇంకా బండి పెట్టాలంటే అంత బాడుగులు అంత ఖర్చులు మనం భరించలేం కదా, అందుకోసం ఆయనే కాలు నొప్పులు అయినా నిదానంగా రేత్రైనా పగులు మాపులు ఎండ గాలి వాన ఏ ఉన్నా పర్లేదు మా నాయనకి చేస్తానే ఉంటాడు నిదానంగా. ఇప్పుడు మడక దున్నేసి మళ్ళీ వచ్చి ఆవులు తోలుతాడు ఇంటికాడ. ఆవులు 2 మేకలు ఉన్నాయి, అవి తోలుతాడు వచ్చి మళ్ళీ. మా నాయన అసలు చొక్కా కూడా వేసుకోడు మా నాయన అయితే. పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ అయ్యే తింటాడు. ఊరగాయలు కావాలి, మంచి కూర కావాలి అవన్నీ ఏమి లేదు. మా చిన్న పిల్లకాయలప్పటి నుంచి కూడా మా నాయన ఏదైనా తినేస్తాడు. ఇప్పుడు కూడా పచ్చిమిరపకాయ నంచుకొని ఎర్రగడ్డ నంచుకొని తినేస్తాడు మా నాయన సద్దన్నం అయితే. మీరే చూడండి మా నాయన ఎట్ తింటున్నాడు. చొక్కాయ కానీ వేసుకుని, మాకు చిన్న పిల్లకాయలు ఇప్పుడు మా నాయన చొక్కాయ కూడా వేసుకునేది లేదు. అంత మాల కష్టం పడినాడు మా నాయన అయితే. ఇంకా కూడా చేస్తానే ఉన్నాడు ఆయనకి వయసు అయిపోయినాక కూడా. ఇప్పుడు మోకాలు నొప్పులు ఆయనకి, అయినా కానీ చిన్నంగా పద్దన్ని కట్టుకొని వచ్చి చిన్నంగా దున్నేసినాడు. ఒక ఎద్దుకేం వయసు అయిపోయింది కదా, అయినా వయసు అయిపోయింది ఎర్ర ఎద్దుకి, బాగా ఎర్ర ఎద్దుకి వయసు అయిపోయింది. ఇది కొంచెం పసిది. ఇది మా పెళ్ళి కాకముందు నుంచి ఉన్నది ఎర్ర ఎద్దు. దానికి కరోనా వచ్చినప్పుడు కూడా కరోనా లాగా గుల్లలు వచ్చేసినాయి కదా, అయినా మళ్ళీ తగ్గనే తగ్గలేదు, దానికి అట్నే ఉంది. దీన్ని ఇది పోతుంది, ఇంకో దానికి లేదు కదా జత, దానికి జతలే ఇప్పుడు దూడ వస్తుంది. మా నాయన నాకు తెలిసి నాకైతే మా నాయన ఎద్దులు ఎప్పుడు కొనింది లేదు. అప్పుడు ఆయన చిన్నప్పుడు ఏమన్నా కొన్నాడేమో తెలియదు. మా నాటు ఆవులు మేపేది ఇంకా కూడా కావు ఉంది మా ఇంటి దగ్గర, 2 ఆవులు ఉన్నాయి ఇంకా. ఆ ఆవులతో వస్తాయి కదా ఎద్దులు, ఆ ఎద్దులే అనమాట. ఎప్పుడు కొనింది లేదు, ఆవులతోనే. పాలు కానీ అసలు ఎప్పుడు కొనింది లేదు మేము మా ఇంటికాడ పాలు అయ్యే అనమాట. మా నాయన మామూలుగా ఎరువులు వేసేదానికంటే దిబ్బ ఎరువుదా ఎక్కువ తోలుతాడు అనమాట మా నాయన. నాటు ఆవు ఎరువు ఉంటుంది కదా, ఆ ఎరువు ఎక్కువ మా నాయన పై చేసేది. ఎప్పుడు మా నాయన కూలోళ్ళని ఎక్కువ పెట్టాడు అనమాట. ఆయన మాపు పొగులు ఎక్కువ కష్టపడతాడు మా నాయన అయితే. ఆయన కష్టంతో ఎప్పుడు బతికినాడు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత ఉంటుంది నేను ఊరామరక నీకు బండికి ఇటుకే ఖర్చులా?
ఒక 20,000 ఉంటుంది.
20,000 ఉంటుంది. మామూలుగా అంత దున్నాలని ఉంటే?
అంత దున్నాలంటే ఒక 40,000.
40,000 ఉంటుంది. ఆయన కాలు నొప్పి అయినా కూడా ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఆయన కాలు ఇరిగిపోయింది. ఈ సంవత్సరం ఆయన చిన్నగా నిదానంగా దున్నుకున్నాడు. ఈ చేను ఇప్పుడు దీన్ని దున్నాలంటే కూడా నీకు ఒక 1000 రూపాయలు పైన అయిపోయింది అయినా?
1000 రూపాయలు.
1000 రూపాయలు అయిపోతుంది ఈ తోట దున్నాలని ఉంటే. ఇప్పుడు ఆయన నిదానంగా దున్నేసినాడు వచ్చి. రైతుకి ఎప్పుడు న్యాయం జరిగేదిలే నాకు తెలిసి. మా నాయన లాంటి వాళ్ళకి అసలు ఎప్పుడు జరిగేదిలే. ఏదో వాళ్ళు రైతు భరోసాలు ఇస్తారు ఎంత సంవత్సరం. ఇలాంటి కొంచెం 50 సంవత్సరాలు ఉండే వాళ్ళకి కొంచెం పింఛను కూడా ఇచ్చినా కూడా మేలే వాళ్ళకి. ఇలాంటి వాళ్ళకి పింఛను ఇచ్చినా కూడా మేలే కదా. 50 సంవత్సరాలు ఉండే వాళ్ళకి, ఇలాంటి రైతులకి ఇస్తే కూడా పింఛను మేలే నాకు తెలిసి. ఎంత కష్టం తెలుసా వాళ్ళకి. ఎప్పుడు డబ్బు ఉండే వాళ్ళకి పింఛన్లు అన్నీ వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళకి కూడా పింఛను అలాంటివి ఏదన్నా ప్రభుత్వం కూడా ఏదన్నా చేస్తే కూడా చాలా మంచిది కదా. చూడు ఎంత కష్టమో. ఇలాంటి వాళ్ళకి ఏదన్నా చిన్న ట్రాక్టర్లు అలాంటివి ఇచ్చినా కూడా వీళ్ళు, మా నాయన తోలుతాడు, బైక్ తోలుతాడు, అన్నీ తోలుతాడు మా నాయన. ఇలాంటి వాళ్ళకి చిన్న చిన్న ట్రాక్టర్లు ఏదైనా మిషన్ అలాంటివి ఇచ్చినా కూడా వాళ్ళు వ్యవసాయం చేసుకునేదానికి బాగుంటుంది కదా. ఏది ఏమీ పట్టించుకోరు. ఎప్పుడు మహారాజునే మహారాజు చేస్తారు కానీ ఇలాంటి బీద మా రైతులను మాత్రం మహారాజు చేయరు ఎప్పుడు.
చిన్న రైతు కారిని మటుకు మాట్లాడు.
చిన్న రైతు కారిని మాత్రం ఎప్పుడు మహారాజు చేయరు, పెద్ద రైతునే మహారాజు చేస్తారు. అన్నీ వాళ్ళకే వస్తాయి కానీ ఇలాంటి వాళ్ళకి ఏమీ అందవన్నమాట ఎప్పుడు అసలు. నాకు చిన్నప్పటి నుంచి మా నాయన కష్టపడతానే ఉన్నాడు. ఆయన కష్టంతోనే ప్రభుత్వం నుంచి ఏమి మాకేమి వచ్చేదిలే పట్టేది లేదు. అన్నీ నోటి కట్టుకొచ్చినప్పుడు ఇప్పుడు చెనిక్కాయలు ఏమో ఇంతవరకు చేరలా, ఈసారి సద్దగానే అయిపోతాం. అదే ప్రభుత్వం తీసుకొని దాని దగ్గర రేటు కట్టించుని ఉంటే ఏదో ఇంకొక పై చేసే చెయ్యాలని ఆశన ఉండు, అదిలే.
నాయన చూడు ఎంత కష్టపడుతున్నారు చూడండి. అన్నీ అందరూ మహారాజు అవుతున్నారు కానీ రైతు ఎప్పుడు మహారాజు అవుతారు? రైతు కష్టం ఎప్పుడు తీరుతారు? నాకైతే అర్థం కాదు. వచ్చే ప్రభుత్వాలు, వచ్చే అందరూ రాజకీయ నాయకులు ఇలాంటి రైతులకు న్యాయం చేయొచ్చు కదా. ఇలాంటి వాళ్ళకి నెల నెల పింఛను అలాంటివి ఇవ్వచ్చు కదా చెప్పండి. ఇలాంటి వయసు అయిపోయిన వాళ్ళు కూడా కాళ్ళు గుంటుకుంటా, ఇవి చేసుకుంటా ఇలా ఎద్దులతో కష్టాలు పడుతూ ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళకి ఏదన్నా మిషన్లు లేకపోతే చిన్న చిన్న ట్రాక్టర్లు అలాంటివి ఇస్తే వాళ్ళకి కొంచెం మంచిది కదా అని నాకు తెలిసిందో నేను చెప్తున్నాను. ఎందుకంటే చూడండి, ఇలా కాలు లాక్కుంటూ దున్నుకుంటూ ఉన్నాడు చూడండి. అయినా తగిలిన చెట్లు పెట్టి నాన్న అంటే వినడు. ఎందువల్ల అంటే నేను కష్టపడాలి, నేను పైరు పండించాలి, రైతు అలా చేయకూడదు, నేను ఇలా చేయకపోతే ఇంక అందరూ అలాగే అనుకుంటే ఎట్టా, మీరందరూ ఎలా తింటారు, అన్నం అనేది ఎలాగొస్తుంది? నాలుగు చేతులు మనకి కడుపులో పోతున్నాయంటే ఇది ఇక్కడ నేను కష్టపడితేనే కదా, నాలాంటి వాళ్ళు కష్టపడితేనే కదా అని చెప్తాడు మా నాయన అయితే. మా నాయన అయితే చాలా కష్టపడతాడు మా నాయన అయితే. మా నాయన చూస్తుంటే ఒక్కోసారి నాకే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, కానీ మనం ఏం చేయలేను. నేనైతే నిజంగా మా నాయనకి ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి నాదైతే నిజంగానే. ఇప్పుడు ఎలా వస్తుంది, ఈ మట్టి అంతా బాగా గెట్ట పోసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఎలా వచ్చేస్తుంది మా కై మీద అయితే. నిజంగా నాకైతే చాలా బాధేస్తూ ఉంటుంది మా నాయన చూసి ఒక్కొక్కసారి. ఇంకా సద్దన్నం తాగేసాను నాయన, పచ్చిమిరపకాయ ఇంకా ఎర్రగడ్డ నంచుకొని తాగేసినాడు. ఇంక ఇంటికైతే బయలుదేరేస్తాను నేనైతే, ఇంకెందుకంటే అప్పుడు ఏడుస్తాడు కదా అందుకోసం అనమాట. ఎంత మా ఊరికాయలు అనమాట. ఎంత
ఇంటికైతే బయలుదేరేస్తా ఉన్నాను. ఇంకా ఇంటికి బయలుదేరి అబ్బోడు ఏడుస్తాడు కదా అందుకోసం అనమాట.
నీళ్ళు ఇచ్చేసి నాన్నకి బయలుదేరేస్తాను. ఇంకా దగ్గరికైతే వచ్చేసాను. ఇంకా బైక్ అయితే ఎత్తేద్దాము. బైక్ అయితే ఇక్కడ పెట్టేసిపోయి నేను ఇంకా పోవాల్సిందే ఇంటికి.
నేను అమ్మ అయితే వెంకటాపురం అని ఒక ఊరు ఉంది, ఆడికైతే వెళ్ళాము. కొంచెం కూరగాయలు ఇంట్లో సరుకులు అయితే తెచ్చుకునేదానికి, ఎందుకంటే అమ్మ మళ్ళీ రేపు ఊరికి వెళ్తుంది కదా, అందుకోసం అయితే వెళ్ళాము. కానీ మధ్యలో వర్షం వచ్చేసింది, మేమైతే తడిచిపోయినాం అనమాట. ఇంకా ఏ అబ్బోడు ఉన్నాడు కదా, అబ్బోని వెనకాల వేసుకొని గొడుగేసుకొని వచ్చిందమ్మ.
మా నా పైన రావా.
నేనైతే ఇంకా పై సింగితి ముసుగేసుకొని వచ్చాను. నేను ముద్ద అయిపోయినాను. వెనకాల చేరి నెట్టేది చూడు బైకోడు. ఇంక తోపులోకైతే వెళ్ళాలి.
మేమైతే మా మాడి చెట్లకైతే వచ్చామన్నమాట. మా మాడి చెట్లు చూస్తారా? ఏ మా మాడి తోపు
కింద చూడాలి,
కింద చూడాలా? మా మామిడికాయ చెట్లు ఈసారి ఏమంతగా కాయలేదు మామిడికాయ చెట్లు. ఈ చెట్లు పెట్టింది నేనే. ఈ మాడి చెట్లు మధ్యాహ్నం కాలేజీ పోయేసి వచ్చి మధ్యాహ్నం నుంచి అయితే చెట్లు పెట్టేది. అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది కదా, అప్పుడు అయితే నేను లోడ్ లోడ్ పెట్టేదన్నమాట. చిన్న తూగు బిందె అయితే ఒక బిందె ఉంది మా ఇంట్లో, ఆ బిందెతో నీళ్ళు అయితే తెచ్చిపోసేది.
మా ఇటు చూడుమా,
అవి పిందులు నాన్న ఎంత వద్దా, పెద్ద కాయలు ఏం కాయలేదు, మా జురుకులు ఉన్నాయి దీంట్లో, చిన్న చిన్న కాయలు దాకా కాసినాయి అనమాట.
పండ్లు అయిపోయినాయి.
చిన్న చిన్న కాయలు దాకా కాసినాయి. నేను ఆసి లోపేష్ అయితే వచ్చాము. రేపు మా అమ్మ బెంగళూరుకి వెళ్తుంది మా చెల్లి దగ్గరికి మామిడికాయలు కోసుకుని పోయేదానికి. నా జురుకులు భద్రంగా వచ్చింది మా. ఇవన్నీ మా మామిడికాయ చెట్లే,
ఒక్కొక్క చెట్టు కింద చూడాలి మామిడికాయలు ఉన్నాయని. ఈ పక్కే కాదు ఆ పక్కంతా పోవచ్చు.
ఇవన్నీ నేను పెట్టిన మామిడి చెట్లు అనమాట. ఇవే ఈ ప్రతి ఒక్క చెట్టు నేను పెట్టినట్టువి మా చెట్లు అన్నీ, మా చెట్లు టేకు చెట్లు ఇవన్నీ నేను పెట్టినట్టువి. ఇప్పుడు మా నాయన చెప్పేవాడు, నువ్వు పెట్టేసిపోతున్నావు, నీ పిల్లకాయలు తింటారులే మామిడికాయలు అని. అదేలాగా జరుగుతుంది ఇప్పుడైతే.
చూడండి,
చూడండి ఈ మామిడికాయలు కావాలి ఎవరికైనా మామిడికాయలు చెప్పండి. కొయ్యిపోతుంది నాన్న, కొయ్యిపోతా.
కొయ్యలే కొయ్యలే పిందిలే చూడ.
అంటు మామిడికాయలు ఇవి అయితే బెంగళూరు కాయలు అంటారు కదా, ఆ కాయలు అనమాట.
కొన్ని రోజులు ఒక నెల పోతే పెద్ద కాయలు పండ్లు అయిపోతాయి. నెల తర్వాత అప్పుడు పండ్లు అయిపోతాయి.
నెల తర్వాత పెద్దవైపోతాయి.
ఇంత కాయలు అయ్యి పండ్లు అయిపోతుందా? లోపలి వచ్చేరే ఆ పక్క పోవాలి.
ఇవి అయితే మా మాడి తోపు అనమాట. ఆ పక్క ఈ కొద్దిగానే పెట్టాం మాడి చెట్లు అయితే. ఆ పక్క అయితే తాటి చెట్లు ఉన్నాయి, లైన్ అంతా తాటికాయ చెట్లు, ఇదంతా మాడి చెట్లు. చాలా పెట్టా మాడి చెట్లు కానీ అన్ని చచ్చిపోయినాయి, మిగతా వీత మిగిలి ఉండేది. ఆ చెట్టు చూపినన్న అంటు మామిడికాయ చెట్టు కాసినది బాగా. అన్ని చెట్లు కాయగా
చూడండి మామిడి చెట్లు ఎలా ఉన్నాయో. అటుపక్క చూడండి, ఇటుపక్క తాటి చెట్లు కూడా ఉన్నాయి. తర్వాత చూపిస్తాను నేను మీకు. చూడండి మా అమ్మ వాళ్ళు. ఇప్పుడైతే మామిడికాయలు అయితే వెళ్తున్నాం అనమాట మేము. చూద్దురండి.
బాయ్ బాయ్.
ఇక్కడ కూడా ఈ చెట్లలో అయితే
చంపేశారు తాతోళ్ళు.
ఈ చెట్లు ఈ పక్క ఏ చెట్లో మామిడికాయలు అనేది కాయలేదన్నమాట, ఈ ఒక్క చెట్లో తప్ప. ఇక్కడైతే అన్నీ పెట్టారు కానీ అన్నీ చచ్చిపోయాయి, మూడే మాత్రం మిగిలినాయి అన్నమాట. ఇక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి. ఇదిగోండి మా తా
అయితే మామిడికాయలు అన్ని కాయలు అయితే ఒక 10 కాయలు కోసుకున్నాము నేను అమ్మ. 10 కాయలు అయితే కోసుకున్నాను గౌతమికి. 10 కాయలు అయితే మరి పెద్ద సైజు ఏమన్నా మితంగా ఏమైనా నీళ్ళు లేకుంటే ఎండకి వరకు పోయా. ఒక 10 కాయలు అయితే కోసుకోరమ్మా, నీకు ఎక్కువ ఏం పర్లేదు. ఉండు ఉండు కదా చాలే నేనా చాలు. అయితే కోసుకునేసినాము మామిడికాయలు కోసుకొని ఇంటికైతే బయలుదేరేస్తాం కదా. లోపేష్ ఈమె ఉంటుందంట, మేము వదిలేసిపోతాం. ఏందే ఉండు, తగిలిన చెట్లు మా చెట్లు అది ఇలా ఉండు, మేమైతే పోతాం. అయితే మా తాటి చెట్లు, మా తాటి చెట్లు చూపి మర్చిపోయినా నేనైతే. మా తాటి చెట్లు,
ఈ చెక్క మేము కొట్టుకొని పోయినాం.
మా తాటి చెట్లు ఎన్ని తాటి చెట్లు అవి కనిపించలేదు సరిగ్గా. మా తాటి చెట్లు ఎన్ని తాటికాయలు ఫుల్గా ఉన్నాయి. కోసే వాళ్ళు నరికే వాళ్ళు ఈ లైన్ అంతా మా కాయలు ఎంతవరకు అంతవరకు ఈ తాటి చెట్లు అనమాట. ఎన్ని తాటికాయలు ఉన్నాయి కానీ కోసి తినేవాళ్ళు ఎవరు లేరు. ఎవరో కొట్టుకొని తినేవాళ్ళు అయితే తినేస్తూ ఉంటారు. ఇంకా మా మామిడి చెట్లు ఎన్ని, ఎన్ని మామిడి చెట్లు ఎన్ని. ఆవారి పక్క అయితే కాయలు పైరు పెట్టే కాయలు అనమాట. ఎన్ని మామిడి చెట్లు ఎన్ని. ఒక 10 కాయలు అయితే కోసుకున్నాం మా చెల్లికి. ఇంకా పడిపోతారు. 10 కాయలు కోసుకొని అయితే బయలుదేరేస్తాను. చిన్న చిన్న కాయలు కానీ పెద్ద కాయలు ఏమి అవ్వలేదు, సైజు పెద్దది అవ్వలేదు. ఎందుకంటే ఈ వాన లేని వాళ్ళేమో ఎండకి అలాగ అయిపోయినాయి చిన్న చిన్న కాయలే. మా నాయన ముందు కొట్టి అవి మొహన ఏదన్నా కొమ్మలు గిమ్మలు చెల్లుకుంటే కొంచెం బాగా కాసేటివి. ఏం చేస్తుంటే కదా ఏమి చేయడు ఆయన. అవి కాసే కాసే లేకపోతే లేదంతే.
ఆయన కాలు ఇరిగిపోయింది, ఏం చేస్తాడు?
ఆయన కాలు ఇరిగిపోయింది అంటే ఇప్పుడు బాగే ఉండి ఇప్పుడు చేయొచ్చు కదా.
ఆడ ఆ పక్క ఇల్లు పని చేస్తాడు.
ఆ పక్క ఎల్లో పని చేసుకోవాలంట ఆయన. వాళ్ళ తాత మీద ఎంత ప్రేమ చూడు. ఇంకా కోసుకునేసినాము.
మీరు చేయండి.
ఇంకైతే మేము చేస్తాం, మమ్మల్ని చేయమంటున్నది అప్పుడు నువ్వు చెయ్యి. అడ్రా అర్రే ఇంకింటికైతే బయలుదేస్తా. అది లేదా తెచ్చుకున్నాం. ఇంకింటికైతే బయలుదేరేస్తాము.
మీరు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు మీరు.
బైక్ ఎత్తుకొని పోయి బయలుదేరేస్తాము. ఇంకా ఇంటికైతే పోదాం రామే, పొద్దుపోయిందే. ఈయనే ఉంటావా?
నేనే వండుకోండి మీరు.
ఈయనే ఉండు, కొనుక్కో. ఈయన ఏర కొనకాయల్లో కొనుక్కుంటావా?
ఇది రకంగా ఈ తాటి చెట్టు కయ్యి.
ఏర కొనకాయలా? తాటి చెట్టు కాడికి. ఇది పెద్ద కయ్య అంటారు దీన్ని.
ఇదే నాకు ఇచ్చే కయ్యి తాటి చెట్టు.
నీకే ఇస్తారు ఈ కయ్య.
తాత నాకు ఒకటే ఇస్తాడు కయ్యి, ఎవరికి ఇవ్వడు.
బాయ్ బాయ్ అందరికి.
Like please, like like like.
Like like. ఎక్కువ బైక్ పదాం.
రాను.
రావా? ఏనా ఉంటావా? నువ్వు వస్తావా?
బాయ్.
వస్తావా వస్తావా?
నేను కట్టేరుకొని వస్తా కానీ పోండి.
బాయ్ అందరికి, బాయ్ అందరికి.
చెప్పు, అమ్మమ్మ ఏం చేస్తుంది చెప్పు. అమ్మమ్మ ఏం చేస్తుంది చెప్పినా?
నేను చెప్పలేను మో.
ఆన్ చేసినావా?
గంట అయింది ఆన్ చేసి.
అమ్మ చెనిక్కాయలు గారెంట్లు పడుతుంది.
శనగపప్పులు.
శనగపప్పులు గారెంట్లు.
శనగపప్పులు బెల్లం వేసి గారెంట్లు పడుతుంది.
ఎవరికి పడుతుంది? ఏ చిన్న కూతురు పడుతున్నది.
మాకు.
మీకా?
ఇప్పుడు పట్టినట్టు మీకు, ఇప్పుడు మాకు.
గారెంట్లు పడుతుంది విజయమా? నేను ఆడి బాల ఏనే ఉండ.
చిన్న చిన్నదిగా పడుతుంది అమ్మమ్మ. పెద్ద అప్పుడంటే పెద్ద పట్టింది.
దండిగున ఎవరు ఒకదాని అయిపోయా? దండిగున.